Masterminds, the pride of India. Inter M P C, B I P C, M E C, C E C చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
ఏపీ క్యాబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. మెగా డిఎస్సికి ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. పదహారు వందల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎస్, మనం దానికి సంబంధించిన Breaking News ని చూస్తున్నాం. ఏపీ క్యాబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. మెగా డిఎస్సికి ఏపీ క్యాబినెట్ ఆమోద ముద్ర వేసింది. పదహారు వందల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆ తర్వాత పదవి బాధ్యతల్ని స్వీకరించారు సీఎం చంద్రబాబు. ఈ నేపథ్యంలో మెగా డిఎస్సికి సంబంధించిన ఫైల్ పై సంతకం చేశారు. ఇప్పుడు మెగా డిఎస్సికి సంబంధించి ఏపీ క్యాబినెట్ ఆమోద ముద్ర వేసింది. పదహారు వందల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మనం చూస్తున్నాం, ఏపీ క్యాబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. మెగా డిఎస్సికి సంబంధించి ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. పదవీ బాధ్యతలు చేపట్టిన వెంటనే మెగా డిఎస్సి ఫైల్ పై సంతకం చేశారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి క్యాబినెట్ ప్రజెంట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఏపీ క్యాబినెట్ ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికల హామీల్లో భాగంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో మెగా డిఎస్సికి సంబంధించిన హామీని కూడా ఇచ్చింది టీడీపీ. ఈ నేపథ్యంలో పదవీ బాధ్యతలు చేపట్టిన వెంటనే A P C M Chandrababu Naidu mega D S C file పై సంతకం చేశారు. ఈ రోజు క్యాబినెట్ లో ఈ ఫైల్ పై ఆమోదం పొందింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి జయరాజ్ మనకు అందిస్తారు. జయరాజ్,
సుమా, ఏపీ క్యాబినెట్లో కీలకమైన నిర్ణయానికి ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో ఉన్నటువంటి మెగా డిఎస్సి నిర్వహించాలని ఎన్నికల్లో ఇచ్చిన హామీ తర్వాత పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటి సంతకాన్ని కూడా ఈ మెగా డిఎస్సి పైనే నారా చంద్రబాబు నాయుడు చేశారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించిన మెగా డిఎస్సిని నిర్వహిస్తామని చెప్పటం, దానికి తొలి సంతకం చేయటం, ఈరోజు క్యాబినెట్లో కూడా దీనిపైన హామీ లభించింది. మొత్తం మీద చూస్తే ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో మూడు మెగా డిఎస్సి నిర్వహిస్తానని చెప్పేసి ఇచ్చిన హామీకి ఈరోజు సార్థకత జరిగింది. ఏపీ క్యాబినెట్ కూడా దీనికి సంబంధించిన ఆమోదం తెలిపింది. డిసెంబర్ పదో తేదీలోపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడానికి కావాల్సినటువంటి ఫైల్ పైన ఈరోజు ఇప్పుడు ఏపీ క్యాబినెట్ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. జూలై ఒకటో తేదీ నుంచి డిఎస్సి ప్రక్రియని ప్రారంభిస్తామని చెప్పేసి కూడా ఈరోజు ఏపీ క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మీద పెద్ద ఎత్తున ఖాళీలు ఉన్నాయి, వాటన్నిటి కూడా గుర్తించారు. పాఠశాలలన్నీ కూడా మూతపడే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో నా ఆరు వేల ఒక్క వంద పోస్టులు ఎన్నికల సమయంలో ప్రకటించడం, దానికి సంబంధించిన ప్రక్రియ ప్రారంభమైన తర్వాత మొత్తం ఎన్నికల ప్రక్రియ నోటిఫికేషన్ రావటం, దీంతో ఆ ప్రక్రియ అంతా కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో వివిధ ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో నారా చంద్రబాబు నాయుడికి ఉపాధ్యాయ నిరుద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా విన్నవించినటువంటి నేపథ్యంలో ఉపాధ్యాయ సంఘాలు, నిరుద్యోగ ఉపాధ్యాయులు కూడా పూర్తిగా రాష్ట్రంలో ఉన్న ఖాళీలు దాదాపు ముప్పై వేలకు పైగా ఉన్న విషయాన్ని నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తేవడం, దీనిపైన అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి నిర్వహిస్తామని చెప్పి ఇచ్చిన హామీ నేపథ్యంలో మొత్తం మీద గుర్తించారు, అధికారంలోకి వచ్చారు. వాటన్నిటి కూడా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నట్టుగా గుర్తించినటువంటి ప్రభుత్వం వీటిపైన పూర్తి స్థాయిలో భర్తీ చేస్తాం.
జయరాజ్,
అదేవిధంగా ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు ఉపాధ్యాయుల పోస్టులన్నీ కూడా ఖాళీలైన నేపథ్యంలో వాటన్నిటి కూడా యుద్ధ ప్రాతిపదికగా భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. ఈ రోజు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించినటువంటి హామీకి సంబంధించినటువంటి ఆ ఫైల్ పైన సంతకం జరగడం ఈరోజు ఏపీ క్యాబినెట్ వాటిని ఏకగ్రీవంగా ఆమోదించింది. సుమా
అంటే ఇంకా ఏ అంశాలపై క్యాబినెట్ లో చర్చ నడుస్తుంది? క్యాబినెట్ లో పదహారు వేల మూడు వందల అరవై ఏడు పోస్టుల భర్తీకి అయితే గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. అండ్ ఇంకా ఏ అంశాలపై చర్చ జరుగుతుంది? ఇంకా వేటి వేటికి ఆమోదం తెలిపే అవకాశం కనిపిస్తుంది?
సుమా ఈరోజు ఉపాధ్యాయ మెగా డిఎస్సికి సంబంధించి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి ఆమోదం తెలపడంతో పాటు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సంబంధించి కూడా ఆమోదం తెలిపింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పూర్తిగా వివాదాస్పదమైనటువంటి ఆ చట్టాన్ని రద్దు చేస్తామని ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు స్పష్టంగా పేర్కొన్నారు. అది ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లేటటువంటి ప్రక్రియలో ఘన విజయం సాధించారు. మొత్తం మీద వచ్చిన అధికారంలోకి వచ్చిన తర్వాత రెండవ సంతకంగా ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తామనేటటువంటి ఫైల్ పైన చంద్రబాబు నాయుడు సంతకం పెట్టారు. ఈరోజు ఏపీ క్యాబినెట్లో కూడా ఆ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు సంబంధించి కూడా ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి గత ప్రభుత్వ హయాంలో మూడు వేల రూపాయల పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని నాలుగు వేల రూపాయలు చేస్తాము, ఏప్రిల్ నెల నుంచి కూడా బకాయిలు చెల్లిస్తాము, అంటే జూలై ఒకటో తేదీన ఏడు వేల రూపాయలు మొత్తం పెండింగ్ బకాయిలతో సహా పెన్షన్ ఇస్తామని చెప్పేసి చెప్పిన దానికి కూడా ఏపీ క్యాబినెట్ కొద్ది ఆమోదం తెలిపింది. అంటే జూలై ఒకటో తేదీన ప్రతి పెన్షన్దారుడు కూడా ఏడు వేల రూపాయలు ఇవ్వాలనేటటువంటి అంశానికి సంబంధించి కూడా హామీని నెరవేర్చే దిశగా ఈరోజు ఏపీ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. దీనికి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. అదేవిధంగా యువతలో నైపుణ్యాన్ని పెంచే దిశగా ఆ గణన ఏదైతే ఉందో దాన్ని చేపట్టాలని స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా చేపట్టేటువంటి ఈ కార్యక్రమానికి కూడా ఆ మూడో సంతకం చేసినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా ఈరోజు ఏపీ క్యాబినెట్లో ఆమోదం తెలిపారు. యువత నైపుణ్య గణనకు సంబంధించి చేపట్టాలి, యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాంటి నైపుణ్యం ఉంది, దాన్ని తుది మెరుగులు ఎలా దిద్దాలి, వారికి ఉపాధి అవకాశాలు ఎలా కల్పించాలనే దిశగా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో చేపట్టేటువంటి యువత నైపుణ్య గణనకు సంబంధించినటువంటి అంశం గురించి కూడా ఏపీ క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. మొత్తం మీద సూపర్ సిక్స్ అంశాల్లో ఏదైతే ఉందో దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామనేటటువంటి ఎన్డీఏ కూటమి హామీల్లో యువతకి దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాననే హామీ ఉంది. దీనికి సంబంధించినటువంటి యువత నైపుణ్య గణన అనేది చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి అంశం. దీనికి సంబంధించి కూడా ఈరోజు ఏపీ క్యాబినెట్లో ఆమోదం తెలిపింది. దీంతో పాటు అన్న క్యాంటీన్లు, ఎన్టీఆర్ అన్న క్యాంటీన్లు ఏవైతే ఉన్నాయో వాటిని పునరుద్ధరించాలనేటటువంటి ఇప్పటికే నిర్ణయం తీసుకున్న నేపథ్యం మొత్తం మీద వంద రోజుల కార్యాచరణ దీనికి ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల నలభై ఏడు అన్న అన్న క్యాంటీన్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పునరుద్ధరించడం, వాటన్ని కూడా మున్సిపల్ కార్పొరేషన్ల ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్లు ఇప్పటికే అట్లా సర్వే చేస్తూ ఉన్నారు. వాటికి ఎక్కడెక్కడైతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో అన్నింటిని కూడా స్వాధీనం చేసుకోవటం, వాటిని పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయటం, వాటిలన్నిటి కూడా వంద రోజుల వ్యవధిలోనే వాటిలన్నిటి కూడా కార్యాచరణ పూర్తి చేసి పనిచేసే విధంగా చేయాలనేటటువంటి అంశం, ఐదు రూపాయలకే మొత్తం ఆహారాన్ని అందించేటటువంటి ఈ కార్యక్రమానికి పూర్తి స్థాయిలో ఈరోజు ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. వీటితో పాటు సూపర్ సిక్స్ అంశాలు ఏవైతే ఉన్నాయో మహిళలకు ఉచిత బస్ పాసులు, మహిళలకు సంబంధించి ఇంటికి మూడు మూడు సిలిండర్లు ఏడాదికి కల్పించడం, అదేవిధంగా మహిళలకి రైతులకి ఇరవై వేల రూపాయల సహకారం అందించడం, వాటితో పాటు పదిహేను వందల రూపాయలు మొత్తం మూడు మూడు వేల రూపాయలు నిరుద్యోగ యువతకు అందించేటటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో సూపర్ సిక్స్ అంశాలు వీటిపైన కూడా ఏపీ క్యాబినెట్లో చర్చ జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే mega D S C, land titling act, అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ, అదేవిధంగా యువతలో నైపుణ్యాన్ని పెంచేటటువంటి గణనకు సంబంధించిన అంశాలకు సంబంధించి ఇప్పటి వరకు అయితే ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. సుమా,
జయరాజీ, పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకైతే కేబినెట్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. అండ్ ఇవి ఎప్పటి వరకు భర్తీ చేసే అవకాశం ఉంది? అంటే దీనికైనా ఏదైనా టైం లిమిట్ పెట్టుకోవడం జరిగిందా? ఏం చర్చ జరిగింది?
తప్పకుండా సుమా, డిసెంబర్ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లోగా ఈ పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలనే ఒక లక్ష్యంగా నిర్దేశించారు. దీనికి సంబంధించినటువంటి డిఎస్సి ప్రక్రియని జూలై ఒకటో తేదీ నుంచి స్టార్ట్ చేయాలనేటటువంటి అంశం గురించి కూడా ఈరోజు ఏపీ క్యాబినెట్లో చర్చ జరిగింది. దీనికి సంబంధించి ఆమోదం తెలిపింది. మొత్తం మీద చూస్తే ఇప్పటి వరకు ఎక్కడెక్కడైతే ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయో వాటిని కూడా లెక్కించారు, వాటన్ని కూడా గుర్తించారు. పదహారు వేల నా మూడు వందల నలభై ఏడు పోస్టులు వివిధ కేటగిరీల్లో ఉన్నట్లుగా అటు పూర్తి స్థాయిలో అటు డిఎస్ మనం హెచ్ ఉపా టీచర్ అసిస్టెంట్లు, అదేవిధంగా ఎస్జిటీలు, పీటీజీలు ఇవన్నీ కూడా వివిధ కేటగిరీలో ఉన్న పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి కూడా మూడు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నట్టుగా గుర్తించారు. వాటిలన్నిటికీ దశల వారీగా మొత్తం గుర్తించినటువంటి నేపథ్యంలో డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోగా పోస్టులన్నీ కూడా భర్తీ చేస్తామని చెప్పేసి ఈరోజు ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. జూలై ఒకటో తేదీ నుంచి ఈ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయటం, వాటికి సంబంధించిన విధి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నీ కూడా రూపొందించడం, జూలై అంటే వచ్చే నెల ఒకటో తేదీ నుంచి డిఎస్సి ప్రక్రియ ప్రారంభిస్తారు.
జయరాజ్
డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నాటి కూడా అన్ని పోస్టులన్నీ కూడా భర్తీ చేయడానికి సంబంధించి ఈరోజు ఏపీ క్యాబినెట్లో ఆమోదం తెలిపారు.
జయరాజ్ అంటే నాలుగు వేల రూపాయల పెన్షన్ ని పెంచారు. అండ్ ఇది ఎప్పటి నుంచి అమలులోకి వచ్చే అవకాశం ఉంది? అండ్ అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు సంబంధించి కూడా క్యాబినెట్ నుంచి గ్రీన్ సిగ్నల్ రావడం జరిగింది. ఎప్పటి నుంచి ఇది స్టార్ట్ చేసే అవకాశం కనబడుతుంది? ఏదైనా టైం లిమిట్ పెట్టుకోవడం జరిగిందా దీనికి?
తప్పకుండా సుమా, అన్నా క్యాంటీన్లు మూడు నెలల్లోగా అన్నిటికి సంబంధించి అన్ని రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి అన్న క్యాంటీన్లన్నీ కూడా దీనికి సంబంధించి ఇప్పటికే కార్యాచరణ జరుగుతూ ఉంది. అన్ని మున్సిపల్ కార్పొరేషన్ల కమిషనర్లకి ఆదేశాలు వెలువడ్డాయి. ఎక్కడెక్కడైతే అన్న క్యాంటీన్లు వేరు వేరు అవసరాలకు ఉపయోగిస్తున్నారో వాటిని ఖాళీ చేయించడం, ఎక్కడెక్కడైతే స్థలాభావం లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో స్థలాల్ని ఎక్వైర్ చేయటం, ఎక్కడెక్కడైతే ఉన్నటువంటి అన్న క్యాంటీన్ల వాటిని మరమ్మతులు కావాలో వాటిని పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయించడం, మొత్తం మీద వంద రోజుల సమయంలోగా అంటే దాదాపు మూడు నెలల సమయం తీసుకున్నారు. అప్పటి నుంచి కూడా ఐదు రూపాయలకి ఆహారం అందించేటటువంటి ప్రక్రియ చేపట్టాలని ఒక బృహత్తరమైనటువంటి నిర్ణయానికి పూర్తిగా తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి కూడా దీనికి సంబంధించినటువంటి తక్షణ ఆదేశాలు మున్సిపల్ కమిషనర్లకి జారీ చేశారు. అన్ని ప్రాంతాల్లో కూడా సర్వే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఎక్కడెక్కడైతే వాటికి సంబంధించిన సాంకేతిక అంశాలు ఉన్నాయో, అదేవిధంగా ఆ భూ ల్యాండ్కి సంబంధించిన అంశాలు ఉన్నాయో, భవనాలకు సంబంధించిన అంశాలు ఉన్నాయో, అంటే అన్నింటిని కూడా పూర్తి స్థాయిలో
Okay,
పూర్తి స్థాయిలో వాటిని అమలు చేయడం, వాటిని పరిష్కరించడం, అమలు చేసే దిశగా చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినటువంటి ప్రక్రియలో మొత్తం మీద ఒక మూడు నెలల వ్యవధిలోనే అన్న క్యాంటీన్లన్నీ పూర్తి స్థాయిలో అమల్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంది సుమా.
thank you Jayaraj.